మీలో ఎవరైనా గ్యాస్, ఎసిడిటీ ట్యాబ్లెట్స్ రోజు తీసుకుంటున్నారా? ఆగండి. ఈ ట్యాబ్లెట్స్ మీ హార్ట్, బ్రెయిన్ అండ్ హార్మోన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయని మీకు తెలుసా? తెలియాలి అంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. సో మనం నార్మల్గా తీసుకునే Pantocid L, Pantocid D S R, Sompraz L, Sompraz D S R, Razo L, Razo D S R, ఇది గ్యాస్కి సాధారణంగా యూజ్ చేసే ట్యాబ్లెట్స్. దీంట్లో యాక్చువల్గా రెండు ట్యాబ్లెట్ కాంబినేషన్. దీంట్లో డోంపెరిడోన్ అండ్ లీవోసల్ప్రైడ్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి. వీటిని ప్రోకైనెటిక్స్ అంటారు. వీటిని కనుక మనం ఎక్కువ కాలం తీసుకుంటే, ఎస్పెషల్లీ వయసు అరవై అరవై ఐదు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి హార్ట్ మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. డోంపెరిడోన్ డోస్ కనుక థర్టీ మిల్లీగ్రామ్స్ కంటే ఎక్కువ పర్ రోజు తీసుకుంటే మనకి ఎరిథ్మియాస్ వచ్చే risk almost thirty percent and Q T prolongation, ఇది ఒక సడన్ కార్డియాక్ డెత్స్ కూడా రావచ్చు దీనివల్ల. ఇది almost risk five to ten పర్సెంట్గా గుర్తించారు. అలాగే లీవోసల్ప్రైడ్ మనం ఎక్కువ కాలం కనుక యూజ్ చేస్తే మనకి తొందరగా పార్కిన్సన్ అనే నర్వ్ సిస్టమ్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దీంట్లో మన శరీరము ట్రీమర్స్ రావడము, స్టిఫ్నెస్గా గట్టిగా బిగిసిపోయినట్టు అయిపోవడము, అలాంటి సిమ్టమ్స్ అనేది చూస్తూ ఉంటాం. ఈ రిస్క్ ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్గా గుర్తించారు. అలాగే చిన్నపిల్లల్లో ఈ కాంబినేషన్ ట్యాబ్లెట్లు ఎక్కువ వాడితే వాళ్ళకి జా ఇన్వాలంటరీ మూమెంట్స్, టార్డివ్ డిస్కైనీసియా అంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంతేకాకుండా ఇవి మన హార్మోన్స్ మీద ఎఫెక్ట్ చేసి ప్రొలాక్టిన్ ఎక్కువైపోయి మేల్స్లో అయితే గైనకోమాస్టియా అంటారు, అంటే వాళ్ళ బ్రెస్ట్ అనేది ఎన్లార్జ్ అవ్వడము, ఫీమేల్స్లో అయితే లాక్టేషన్ అనేది జరుగుతుంది. సో ఇలాంటి హార్మోనల్ ఇష్యూస్ కూడా చాలా చూస్తూ ఉంటాం. ఈ ట్యాబ్లెట్స్ కనుక ఎక్కువ రోజులు వాడితే డిపెండెన్సీ వచ్చేసి మన ఇంటెస్టైన్ చురుకుదనం అనేది తగ్గిపోయి ఆ ట్యాబ్లెట్లు ఆపేస్తే మళ్ళీ అంతకుముందు సిమ్టమ్స్ అనేది యథావిధిగా వస్తూ ఉంటాయి. సో ఈ ఈ రకమైన కాంబినేషన్ ట్యాబ్లెట్స్ని మనం ఎక్కువ కాలం యూజ్ చేయకూడదు. ఎస్పెషల్లీ ఇవి డాక్టర్స్ పర్యవేక్షణలో మాత్రమే, లిమిటెడ్ పీరియడ్లోనే మాత్రమే యూజ్ చేయాలి. సో నెక్స్ట్ టైము మీరు వాడే ట్యాబ్లెట్స్ ఇవి ప్లెయిన్ గ్యాస్ ట్యాబ్లెట్లా లేకపోతే ఈ ట్యాబ్లెట్ల కాంబినేషన్ అనేది చూడండి. సో డాక్టర్స్తో డిస్కస్ చేసి మీరు ఎంతకాలం నిర్దిష్టంగా వాడాలి తప్పితే ఇవి సంవత్సరాల కొద్దీ, నెలల కొద్దీ వాడకూడదు.